Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అన్ని రాష్ట్రాల సీఎంలకు అమిత్ షా ఫోన్ చేశారు. పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపించేయాలని ఆదేశాలు జారీ చేశారు అమిత్ షా. ఇప్పటికే పాకిస్తానీయుల వీసాలు రద్దు చేసింది భారత ప్రభుత్వం. తాత్కాలిక వీసాలు కూడా రద్దు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దేశవ్యాప్తంగా పాక్ పౌరుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. హైదరాబాద్లో పాక్ పౌరులపై పోలీసులు నజర్ వేశారు. పాక్ పౌరుల వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. హైదరాబాద్లో 208 మంది పాక్ పౌరులున్నట్టు గుర్తించారు. 2 రోజుల్లో పాక్ వెళ్లిపోవాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్పై కేంద్రం మరిన్ని కఠిన నిర్ణయాలకు సిద్ధమైంది. అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. పాకిస్తాన్ పౌరులను గుర్తించి వెనక్కి పంపించేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే పాకిస్తానీయుల అన్ని వీసాలను కేంద్రం రద్దు చేసింది. తాత్కాలిక వీసాలను కూడా రద్దు చేశారు. దేశవ్యాప్తంగా అక్రమంగా ఉంటున్న పాక్ పౌరులను గుర్తించేందుకు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. హైదరాబాద్లో పాక్ పౌరులపై పోలీసులు నజర్ పెట్టారు. పాక్ పౌరుల వివరాలు సేకరించారు. హైదరాబాద్లో 208 మంది పాక్ పౌరులు ఉన్నట్టు గుర్తించారు. 2 రోజుల్లో పాక్ వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేశారు.